హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటండి పడుకోవటం మానేసి ఇంకా ఆలోచిస్తున్నారు? ఏం లేదు అని సుజాత దగ్గరికి తీసుకుని నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటండి? చెప్పాలా వద్దా అని కాసేపు ఆలోచనలో మునిగి ఏం లేదు కాస్త కాళ్ళు నొక్కు అని రవి అనగానే సుజాత కోపంగా చూస్తుంది. ఏంటి అలా ప్రవర్తిస్తున్నావు? చెప్పు ఏమైంది? కాస్త కోపంగానే అడిగింది సుజాత. అది కాదే, తమ్ముడి పెళ్ళి అయ్యింది కదా, ఎలానో నాన్న అందరినీ సపరేట్ చేస్తాను అన్నారు. మనం సపరేట్ వెళ్ళొద్దు, ఏమంటావ్? భర్త మాటలకి ఆశ్చర్యంగా చూసింది సుజాత. ఏంటండి మీరు అనేది? మీ నోటి నుంచి ఈ మాట వింటుంటే నాకే ఆశ్చర్యం కాదు వింతగా ఉంది. పిల్లలు పుట్టాక మీరే కదా మన పిల్లలకి మనమే సంపాదించుకోవాలి. పెద్ద తలకాయలు ఉండగానే పిల్లలకి అన్నీ చక్కబెట్టుకోవాలి. మనకంటూ ఎంతో కొంత వెనకేసుకోవాలి. మీరేగా చెప్పారు. ఇప్పుడేంటండి అలా కొత్తగా మాట్లాడుతున్నారు? ఉమ్మడిగా ఉంటేనే మనం సేఫ్ అనిపిస్తుంది. ఆ ఆలోచనకు ఎందుకు వచ్చినట్టు? ఎందుకు అంటావేంటి? వేరేగా కాపురం పెడితే ఇంటి ఖర్చులు, వంట సరుకులు ఇవన్నీ డబ్బులకు ఎక్కువ అవుతాయి కదా. అదే అమ్మ నాన్నతో కలిసి ఉంటే మనకి అన్ని ఖర్చులు తగ్గుతాయి. అదే నా ఆలోచన అన్నాడు. కానీ భర్త మాటలు నమ్మలేదు సుజాత. నిన్న మొన్నటి వరకు వేరే కాపురం పెట్టాలి అని తనలో తానే కబుర్లు చెప్పిన మనిషి ఈ రోజున ఇలా మాట్లాడేసరికి ఏదో జరిగింది అనుకుని ఆలోచిస్తూనే నేలపై పడుకుని కళ్ళు మూసుకుంది. ఏదో తెలియని బాధ సుజాత మనసును చుట్టేసింది. పెళ్ళి అయి 14 సంవత్సరాలు అవుతుంది. ఏ రోజు అత్తమామల మాటకి ఎదురు చెప్పలేదు. కుటుంబంతో చక్కగా కలిసిపోయే మనస్తత్వం సుజాతకి ఉంది. పుట్టింటి వాళ్ళు ఎవ్వరూ లేరు. తల్లి చనిపోయింది. పిన్ని బాబాయ్ పిల్లలు ఉన్నా వాళ్ళు అంతలా పట్టించుకోరు. అందుకే అత్తిల్లే సర్వస్వం అనుకుని బ్రతికేది. కానీ పిల్లలు పుట్టి ఎదిగే కొద్దీ రవి ఆలోచన మారింది. వేరే కాపురం పెట్టాలంటూ సుజాతకి ట్రైనింగ్ ఇచ్చాడు. ముందు ఆ మాటలు పెద్దగా సుజాత మైండ్కి ఎక్కించుకోలేదు. కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళటం, ఇంట్లో సంపాదన అంతా పెద్దలకి ఇవ్వటం చూసి తన మనసుకి మార్చుకుంది. రవి పనికి వెళ్ళటం, కూలి పనిలో 200, దేవిగారు ఇచ్చే 200 300 రూపాయలు, బయటికి సరుకులకు వెళ్ళినప్పుడు మిగిలిన చిల్లర అంతా పక్కన పోగేసి అలా కొంత డబ్బు సేవ్ చేశాడు. సూర్య పెళ్లిలో దగ్గరగా ఇక 20,000 వరకు నొక్కాడు. వంటవాడికి 7,000 అయితే 10,000 అని చెప్పటం, అలా అన్ని ఖర్చులు దగ్గర ఎక్కువ వేసి ఆ డబ్బులన్నీ పక్కన పెట్టాడు. ఆ విషయం సుజాతకి తెలియదు. తెలిసినా తను ఏమనదు కానీ చెప్పటం ఇష్టం లేక అబద్ధం చెప్పాడు. సుజాత పడుకుందని పైకి లేచి తను సేవ్ చేసిన డబ్బులన్నీ లాకర్లో జాగ్రత్తగా పెట్టి పడుకున్నాడు. ఆ దేవుడి దయవల్ల సూర్య పెళ్లి ఘనంగా జరిగింది అండి. నిజంగా నాకు మాటలు రావటం లేదు. కానీ సూర్య మహా జంట చూడగానే నాకు కన్నుల పండగగా అనిపించింది. భర్త కాళ్ళు నొక్కుతూ అంది దేవి. అవును, మన కోడలు కుటుంబం అంతా మంచిది. మండపంలో చూశాను కదా, మహా తరపున బంధువులు చాలా మంచి వచ్చారు. అవునండి, సుభాష్కి ఒక్కగానొక్క కూతురు కదా. ఏది ఏమైనా ఎటువంటి గొడవ గోల లేకుండా అంతా సవ్యంగా జరిగింది. అదే నా సంతోషం అంది. అవును అని పైకి లేచి కూర్చున్నారు. ఏమైందండి, నిద్ర రావటం లేదా? కాదు దేవి, నీతో ఒక విషయం మాట్లాడాలి. చెప్పండి. ఇంకా మన పిల్లలకి అన్నీ చేశాం. సూర్య కూడా ఒక ఇంటివాడు అయ్యాడు. బయట రోజులు ఎలా ఉన్నాయో చూస్తున్నావు కదా. ఇంట్లో చిన్న చిన్న గొడవలు కుటుంబాలు విడిపోయే వరకు దారి తీస్తున్నాయి. మన కుటుంబం అలా అవ్వటం నాకు ఇష్టం లేదు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. భర్త ఆలోచన అర్థమైంది దేవికి. కానీ ఆమె మనసుకు అది ఇష్టం లేదు. ఏంటండి, వేరే కాపురం గురించా? అవునన్నాడు. కానీ నాకు ఇష్టం లేదండి. మనం బ్రతికి ఉండగా వాళ్ళకి వేరే కాపురం పెట్టించడం ఎందుకు? మన బిడ్డల్ని మనం చూసుకోలేమా అంది. పిచ్చి, నువ్వు ఇంకా ఏ రోజుల్లో ఉన్నావు? ఇవి పాతకాలం నాటి రోజులు కావు. ఒక విషయం చెప్తాను, శ్రద్ధగా విను. నా బిడ్డల్ని చూసుకోవాలని నాకు ఉండదా? వేరేగా పెట్టడం నాకు ఇష్టం లేదు. కలహాలు, గొడవలు, అన్నదమ్ముళ్ళు మన కళ్ళ ముందు విడిపోవటం నాకు ఇష్టం లేదు. మనుషుకి నాకు కష్టంగా ఉన్నా సరే ఈ నిర్ణయం తీసుకుంటున్నానంటే అర్థం చేసుకో. ఇంకా నీ గారాల పెద్ద కొడుకు తెలుసు కదా, దాపరికం. వాడి చేతి నుంచి రూపాయి ఖర్చు అవ్వకూడదు. అన్నీ ఉచితంగా రావాలి. ముందుకి నీ దగ్గర డబ్బులు బయటికి వెళ్ళి ఏమన్నా తెచ్చినా మిగిలిన చిల్లర అంతా ఈ రకంగా తెలివిగా వాడు ముందు జాగ్రత్తగానే ఉన్నాడు. ఎటు చూసినా సూర్యనే బాధ్యతగా ఉంటున్నాడు. ఎవరు మనల్ని చూసినా చూడకపోయినా మన ముగ్గురు బిడ్డలకు ఇవ్వాల్సినవన్నీ ఇచ్చే సమయం వచ్చింది. ఒక వారం రోజులు ఆగి సపరేట్ పెడదాం. మీ అమ్మ వాళ్ళు నీకు ఇచ్చిన స్థలంలో ఇల్లు కట్టాం కదా, అది పెద్దోడికిద్దాం. ఇంకా ఈ ఇల్లు చిన్నోడికి. సావిడి దగ్గర స్థలం, రేకుల షెడ్తో పాటు కొంచెం డబ్బు వినితకి ఇచ్చేద్దాం. ఏమంటావ్? మరోసారి ఆలోచించండి. పెద్దోడికి సాయం చేసే వాళ్ళెవ్వరూ లేరు. వాడొక్కడే. చూడు, అలాంటి ఆలోచన పెట్టుకుంటే నువ్వు వినీత సూర్య దృష్టిలో చెడవుతావు. మన ముగ్గురు బిడ్డలు మనకి సమానమే. ఒక్కడైతే ఏమైంది? కష్టపడతాడు. మనం సాయం చేద్దాం. మనమేమీ వదిలేయం కదా. ఎందుకో భర్త మాటలకి ఏం మాట్లాడలేకపోయింది దేవి. సరే మీ ఇష్టం. మీ నిర్ణయాన్ని నేను ఎప్పుడూ కాదనలేదు. అలానే చేద్దామని పడుకుంది. సూర్య కిరణాలు ఫేస్ మీద పడగానే కళ్ళు తెరిచింది మహా. తను ఎక్కడుందో ఎలా ఉందో చూసుకుని షాక్ అయింది. గాఢంగా నిద్రపోతున్నాడు సూర్య. రాత్రి అతని మాటలు తలుచుకుని తనలో తానే బాధపడింది. మీ మాటలు నాకు అసలు అర్థం కాలేదు. కానీ మీ ఇష్టమే అని చెప్పాను. అసలు మీ ఉద్దేశం ఏంటి అనుకుని మెల్లగా పైకి లేస్తుంటే తన రెండు చేతులు ఆమెను మరింతగా గట్టిగా పట్టుకున్నాయి. మీరు ఎప్పుడు లేచారు? ఆశ్చర్యంగా అడిగింది. 10 నిమిషాల ముందే మహా. లేద్దామంటే నువ్వు పడుకుని ఉన్నావు. డిస్టర్బ్ చేయటం ఎందుకని అలా కళ్ళు మూసుకున్నాను. నువ్వు లేచావు అని కళ్ళు తెరిచి ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు. సిగ్గుపడింది. నేను ముద్దు పెట్టాను. నువ్వు పెట్టవా నాకు? ఆ మాటకి చిన్నగా నవ్వి అతని ఎదపై ముద్దు పెట్టి లేచింది. రాత్రి ఎంత అందంగా రెడీ అయి రూమ్కి వచ్చిందో ఇప్పుడు అలానే ఉంది మహా. సూర్యగారు ఏంటి మహా అని తను పైకి లేచాడు. బయట మొక్కల దగ్గర కూర్చుందామా? చల్లని గాలి ఇంకా సూర్యకిరణాలతో మొక్కల దగ్గర చాలా బాగుంటుంది. రండి కూర్చుందామంది. ఎవరన్నా చూస్తారేమో అన్నాడు. ఎందుకు చూస్తారు? మనమిద్దరం భార్యాభర్తలం కదా, ఎవరేమనరు అని మహా అనగానే సూర్యకి నవ్వొచ్చింది.